నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు, అణగారిన వర్గాలకు అండగా ఉండటమే ప్రభుత్వ లక్ష్యం. పెన్షన్ల పంపిణీలో సీఎం చంద్రబాబు ప్రకటన. రాష్ట్రంలో దారుణమైన పరిస్థితులు, అవినీతి దోపిడీపైన కూటమి నేతల దృష్టి, అంబటి రాంబాబు వ్యాఖ్యలు. ఘనంగా కేఎల్ యూనివర్సిటీ స్నాతకోత్సవం, కోర్సులు పూర్తి చేసిన వారికి డిగ్రీ పట్టాలు పంపిణీ. హాజరైన మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, గవర్నర్ అబ్దుల్ నజీర్. అణగారిన వర్గాలకు అండగా ఉండటమే తమ ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలియజేశారు. అనంతపురం జిల్లా నేమకల్లులో పింఛన్ల పంపిణీ అనంతరం ఏర్పాటు చేసిన గ్రామ సభలో సీఎం ప్రసంగించారు. రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు ఇస్తున్నట్లు తెలియజేశారు. అలాగనే దేశంలో పింఛన్ ఎక్కువగా ఇచ్చే రాష్ట్రం మనదేనని అన్నారు. పెంచిన పింఛన్లు ఏప్రిల్ నుంచి ఇచ్చాం. పింఛన్ మూడు నెలలకు ఒకసారి తీసుకునే సౌకర్యం కల్పించాం. లబ్ధిదారుల్లో కూలీలు, కార్మికులు ఉన్నారని ఇలా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. హంద్రీనీవాపై నాలుగు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేశాం. రాయలసీమలోని ప్రాజెక్టులకి పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాం. ఇక్కడున్న నేమకల్లు ప్రాజెక్టుని పూర్తి చేసే బాధ్యత మాదని తెలిపారు. రాయలసీమను రతనాలసీమగా మారుస్తానని హామీ ఇచ్చినట్లు చంద్రబాబు తెలిపారు.
ఓకే అమ్మా, ఓకే బాబు. ఏదో ఒక పని చేయాలా మీరు, గమ్మునుంటే ఎట్లా? లైఫ్లో జీవితంలో సెటిల్ కావాలి కదా.
ఈరోజు అనంతపురం జిల్లాలో రెండు లక్షల ఎనభై నాలుగు వేల అరవై తొమ్మిది మందికి పింఛన్లు వస్తున్నాయి. బొమ్మనహల్లో ఆరు వేల నాలుగు వందల నలభై తొమ్మిది మందికి రెండు కోట్ల ఎనభై రెండు లక్షలు ఇస్తున్నాం. నెమకల్గమలో మూడు వందల ఆరు మందికి పదమూడు లక్షల ఎనభై ఐదు వేలు నెలకు పింఛన్లు ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చాం. ఇలాంటి కార్యక్రమాలు చేసి ఎక్కడికక్కడ మీరు ఒక్కసారి చూస్తే ఎక్కడా దేశంలో మరి ఇవ్వడం లేదు. దగ్గర దగ్గర నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేల రూపాయలు వాళ్లకుండే సమస్యను బట్టి పేదవాళ్లకు సహాయం చేసే ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరు ఇక్కడ ఉన్నారు, పక్క రాష్ట్రం కొద్దిగా బార్డర్కి వెళ్తే కర్ణాటక వస్తుంది. మీరందరూ కూడా కన్నడలోనే మాట్లాడుతున్నారు. ఈరోజు మీరు ఒక్కసారి చూసినప్పుడు కర్ణాటకలో పన్నెండు వందలు ఇస్తారు, నేను ఇచ్చేది నాలుగు వేల రూపాయలు ప్రారంభమే.
పక్కన బార్డర్ దాటితే పన్నెండు వందలే. మీకు ఈ వ్యత్యాసం కనపడతా ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు కేరళలో పదహారు వందలు, ఒరిస్సాలో ఏడు వందలు, తెలంగాణలో రెండు వేల పదహారు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో, వెస్ట్ బెంగాల్లో వెయ్యి రూపాయలే. అంటే పేదల పట్ల ఏ విధంగా ఆలోచిస్తున్నాం? అరవై నాలుగు లక్షల కుటుంబాల్ని మీరు ఉద్యోగంలో ఉంటే
బియ్యం అక్రమ రవాణాపై దాడులు జరుగుతున్నాయని బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. అనేక సందర్భాల్లో బీజేపీ ఈ అంశంపై పోరాడుతూనే ఉందని అన్నారు. కాకినాడ పోర్టుని కేంద్రంగా చేసుకుని విదేశాలకు అక్రమంగా బియ్యం రవాణా చేసిన అంశాన్ని తాము కూడా గతంలో ప్రశ్నించినట్లు తెలిపారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వివిధ ప్రాంతాల్లో చేసిన తనిఖీలో రేషన్ బియ్యం అక్రమ రవాణా గోదాముల్లో నిల్వ బయటపడ్డాయని తెలియజేశారు. గత ప్రభుత్వంతో ఆ పార్టీతో సంబంధం ఉన్న నాయకుల పేర్లు విదేశాలకు బియ్యం అక్రమంగా తరలించడంతో బయటకొచ్చాయని పురంధేశ్వరి వెల్లడించారు.
అవునండి, ఇది we are seeing an international smuggling of P D S rice. కాబట్టి ఇది ఇంటర్నేషనల్ ఇష్యూవే కదా. కనుక వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు it may turn out to be an international issue అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మనం చూస్తున్నాం, నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లైస్ మినిస్టర్గా అనేక గోడౌన్ల మీద వారు ఇన్స్పెక్షన్ చేయటం, పెద్ద ఎత్తున అక్కడ పీడిఎస్ రైస్ దొరకటం, వాటన్నిటినీ కూడా ఇంచుమించుగా కాకినాడ పోర్టు నుండి వారు అక్కడ నుండి తరలించేస్తున్నారు అనేటువంటి విషయం, ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే గత ప్రభుత్వంతో, గత ప్ర అధికారంలో ఉన్నటువంటి పార్టీతో సంబంధం ఉన్నటువంటి నాయకుల పేర్లు ముడిపడి ఉన్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. కనుక భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వెనకడుగు వేయలేదు ఇటువంటి అంశాల మీద గళం విప్పడానికి. అదేవిధంగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా ముందుకు వచ్చి దానికి బలం చేకూర్చడం అనేది ఇది నిజంగా ప్రతి ఒక్కరు కూడా గమనించవలసినటువంటి విషయం, స్వాగతించవలసిన. పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం వాటన్నిటినీ కూడా అందిస్తున్నటువంటి విషయం మనం ఖచ్చితంగా స్వాగతించాలి. దాన్ని స్వాగతిస్తూనే అదనంగా రాష్ట్రానికి ఏం రా ఏం కావాలి అంటే ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉంటాయి. రాజమండ్రికి సంబంధించి రెండు వేల ఇరవై ఏడులో జరగబోయేటువంటి పుష్కరాలు ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకుని ఏ రకంగా వనరులు తెచ్చుకోవాలనేటువంటి విషయం మీద ఖచ్చితంగా మేము దృష్టి. తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవాళ అఖండ గోదావరి కింద అక్కడ ఉన్నటువంటి ఘాట్లు కావచ్చు, అదేవిధంగా హ్యావ్లాక్ బ్రిడ్జ్ వంద సంవత్సరాలు పైబడినటువంటి ఆ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దానికి హెరిటేజ్ వాల్యూ ఉంది.
రాష్ట్రంలో దారుణమైన పరిస్థితులు ఉన్నాయని, అవినీతి దోపిడీలపైన కూటమి నేతలంతా దృష్టి పెడుతున్నారని వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. తాజా పరిణామాలపై శనివారం సాయంత్రం గుంటూరు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. సంపద సృష్టించడం కంటే సంపద సృష్టించుకుంటాం, అంతా మేమే దోచుకుంటాం అన్నట్లుగా వాళ్ల తీరు ఉందని సెటైర్లు వేశారు. కాకినాడ పోర్టు పర్యటనపైన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మద్యం షాపులు వచ్చాయి, మద్యం షాపులకి లాటరీలు పెట్టారు, కానీ మద్యం షాపులు దక్కించుకున్న వారిని బెదిరించి వాటాలు తీసుకుంటున్నారు. రాష్ట్రంలో ఉచిత ఇసుక పాలసీ లేదు, కూటమి నేతలు ఇసుకను దోచుకుంటున్నారు, చివరకు బూడిద కోసం కూడా కొట్టుకుంటున్నారని ఆయన విమర్శించారు.
కూటమి ఎమ్మెల్యేలు నూట అరవై ఐదు మంది గెలిచారు, నూట అరవై నాలుగు మంది. వీరి పరిస్థితి ఎలా ఉందంటే, మంచి అవకాశం మించిన దొరకదు, మంచి సమయం వచ్చింది, ఆదాయ మార్గాలు వెతుక్కుందాం, ధనార్జన చేసుకుందాం, మళ్ళీ మేము నిలబడాల్సిన అవసరం లేదా, ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదా, సంపాదించుకుంటే తప్పేంటి అనే పద్ధతుల్లో. ఈ మాటలు నేను మాట్లాడుతున్న మాటలు కాదు. తెలుగుదేశానికి సంబంధించినటువంటి పత్రికలు రెండిట్లో ఒకటి బహిరంగంగా రాసినటువంటి మాటను నేను చదువుతా ఉన్నా. అక్రమార్జన కోసం వెంపర్లాడుతున్నారు. ఇసుక, మద్యం ఇలాంటివన్నీ కాంట్రాక్టర్లు, ప్రైవేటు పరిశ్రమల్లో ఉన్నటువంటి విషయాల్లో దోచుకునే కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటితో పాటు కూటమిలో ఉన్న సభ్యులే ధనార్జన కోసం ఒకరు ఒకరు పోటీ పడుతున్నారు. కొన్ని చోట్ల తన్నుకుంటున్నారు, కొన్ని చోట్ల బజారుకు వచ్చి కుస్తీలు పడుతుంటే పోలీసులు వెళ్ళి సర్దుతున్నారు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే పంచాయతీలు పెడుతున్నాడు. ఇది ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. వాటాల కోసం తాపత్రయపడిపోతున్నారు. మొత్తం ఆల్మోస్ట్ ఆల్ ఎవరో కొద్ది మంది తప్ప శాసనసభ్యుల్లో ఒక టెన్ పర్సెంటో లెవెన్ పర్సెంటో లేదా పదిహేను పర్సెంటో మినహా రాష్ట్రంలో కూటమిలో ఉన్నటువంటి అందరూ శాసనసభ్యులు తమ ఆదాయ మార్గాల కోసం ఎదుర్కొనేటటువంటి కార్యక్రమంలో చేస్తున్నారు. మీరు చూశారు, మద్యం పాలసీ మార్చేశారు చంద్రబాబు నాయుడు గారు. అద్భుతమైన పాలసీ తీసుకొచ్చాను, నాణ్యమైన మద్యం అతి చౌకగా ఇస్తాను, దళారులు ఉండరు అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మద్యం పాలసీలో ఏం జరిగిందో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. లాటరీని పెట్టారు ముందు, లాటరీలో ఎవరైనా వేస్తే వాళ్ళ సంగతి తెలుస్తామన్నారు. తర్వాత మళ్ళీ ఏదో సర్దుకుని అందరి చేత లాటరీ అలౌ చేశారు. కొన్ని చోట్ల అయితే చేయలేదనుకోండి. లాటరీలో గెలుచుకున్న వారికి, వచ్చిన వారికి షాపులు మేనేజ్ చేస్తున్నారు. ఇవాళ వాళ్ళు మేనేజ్ చేయాలంటే ముప్పై లక్షలు కట్టమన్నారు.
తాడేపల్లి మండలం వడ్డేశ్వరంలోని కేఎల్ విశ్వవిద్యాలయంలో పద్నాలుగవ స్నాతకోత్సవ వేడుకలు ఉత్సాహంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి భారత మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ దంపతులు, గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్నాతకోత్సవంలో నాలుగు వేల ఏడు వందల ఆరు మంది విద్యార్థులకి డిగ్రీ పట్టాల్ని ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో కేఎల్ యూనివర్సిటీ అధ్యక్షులు కోనేరు సత్యనారాయణ, కార్యదర్శి కోనేరు శివ కాంచనలత తదితరులు పాల్గొన్నారు.
Master of Computing of nine point seven nine.
The degrees in person, and those candidates who have taken the degrees in advance and those
Manga Chiranjeevi Das, Bachelor of Law, C G P A nine point four eight. Puli Supriya, M B A. Okkikam Venkata Sai Sailaja, English, Electronics and Communication, Mechanical Engineering. Nagalakshmi Soma, Faculty of Engineering. Mohammed Nazruddin Nisa, Electronics and Communication Engineering. Electronics and Communication Engineering.
Especially invitee Srimati K. Mithila Garu, Executive Council Member, Sri G.
అదైతే బాగుండేది, లైటింగ్ బాగా వచ్చింది.
Garu, Vice Chancellor Doctor G. Parthasarathy Verma Garu, Pro-Chancellor Doctor Faculty, proud parents, dear junior parents, ladies and gentlemen. I am delighted to be with all of you today at the fourteenth convocation ceremony of K L University. I am happy to see your energetic, bright young minds, bubbling with passion, with dreams to create.
K L University fourteenth convocation conduct చేయడం జరిగింది. దీంట్లో ఆల్మోస్ట్ నాలుగు వేల మూడు వందల ఇరవై మందికి పిహెచ్ డిగ్రీస్ అవార్డ్ చేయడం జరిగింది. దీంట్లో నూట అరవై ఐదు మందికి పిహెచ్డీస్, అలాగే త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ మెంబర్స్కి ఎంటెక్ డిగ్రీస్, అలాగే మిగతా వాళ్ళకి అండర్ గ్రాడ్ M B A, B B A, B B C A, M C A, అలాగే అగ్రికల్చరు, ఈ బీబీఏ డిగ్రీస్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కాన్వకేషన్కి ముఖ్య అతిథులుగా ఫార్మర్ ప్రెసిడెంట్ రామ్నాథ్ కోవింద్ గారు, అలాగే ఆ, మన ఏపీ స్టేట్ గవర్నమెంట్ గవర్నర్ అయిన అబ్దుల్ నజీర్ గారు రావడం జరిగింది. ఈ కాన్ఫరెన్స్ ఈ కాన్వకేషన్ని సక్సెస్ఫుల్గా జరుపుతూ అందరికీ కూడా డిగ్రీస్ అవార్డ్ చేయడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా మా యూనివర్సిటీ కాన్సెప్ట్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అనే కాన్సెప్ట్ తోటి ముందుకు రావడం, ఎలిజిబుల్ అండ్ రిజిస్టర్డ్ స్టూడెంట్స్కి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇవ్వడం అనేది మా కాన్సెప్ట్. వీళ్ళందరూ బెస్ట్ కెరియర్స్.
ఎల్ఈఎఫ్ యూనివర్సిటీ పద్నాలుగవ స్నాతకోత్సవాన్ని చాలా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకుంది. దీనికి ముఖ్య అతిథిగా ఫార్మర్ ప్రెసిడెంట్ శ్రీ రామ్నాథ్ కోవింద్ గారు వచ్చారు. అదేవిధంగా గెస్ట్ ఆఫ్ ఆనర్ కింద his excellency governor గారు ఆంధ్రప్రదేశ్ శ్రీ అబ్దుల్ నజీర్జీ గారు వచ్చారు. ఈ స్నాతకోత్సవంలో సుమారు నాలుగు వేల ఏడు వందల మందికి పైగా డిగ్రీ కంప్లీట్ చేసిన విద్యార్థులు, యూజీ కావచ్చు, పీజీ కావచ్చు, పిహెచ్డి కావచ్చు, వాటిలో కంప్లీట్ చేసుకున్న విద్యార్థులకి ఈరోజు వాళ్ళ డిగ్రీల్ని ప్రజెంట్ చేయటం జరుగుతోంది.
రేపల్లి ఐఆర్ఎఫ్ నర్సింగ్ విద్యార్థులకి గూడవల్లి గ్రామంలో తప్పిన పెను ప్రమాదం. బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం రేపల్లెకు చెందిన కాలేజీ నర్సింగ్ విద్యార్థులు ఈ రోజు ఉదయం కాలేజీ బస్సు నందు గుంటూరు పరీక్ష కేంద్రానికి వెళ్తూ ఉండగా మార్గ మధ్యలో ఉన్న గూడవల్లి గ్రామంలో బస్సులో అకస్మాత్తుగా షార్ట్ సర్క్యూట్ తో మంటలు చెలరేగాయి. వెంటనే డ్రైవర్ అప్రమత్తమై బస్సులో ఉన్న పిల్లల్ని చాకచక్యంగా వెంటనే కిందకు దించారు. దాదాపు ప్రయాణం చేస్తున్న కాలేజీ బస్సు నందు ముప్పై మంది పిల్లలు ఉన్నారు. పిల్లల్ని కిందికి దింపేసి ఎటువంటి ప్రాణహాని జరగకుండా కాపాడిన డ్రైవర్ వెంటనే సంఘటన స్థలానికి చేరుకున్న గ్రామస్తులు వాటర్ పైప్ తో మంటల్ని ఆర్పేందుకు ప్రయత్నించిన గ్రామస్తులు.
ఈ వాన కట్ట పెరగట్లేదు, ఈ వాన అన్న పెరిగితే తగ్గిపోయేది.
పల్నాడు జిల్లా కారంపూడి ఉత్సాహంతో ఉప్పొంగుతోంది. వీర రాధనోత్సవాలని సిద్దమవుతుంది. నేటి నుంచి పల్నాటి వీర రాధనోత్సవ ఐదు రోజుల పాటు అట్టహాసంగా జరుగుతాయని చెప్పవచ్చు. స్వస్థలానికి వివిధ ప్రాంతాల్లో స్థిరపడిన వీరాచారులు వస్తారు. కారంపూడి పల్నాటి వీరారాధన ఉత్సవాలు శనివారం నుంచి ఐదు రోజుల పాటు రణక్షేత్రం కారంపూడిలో ప్రారంభం కానున్నాయి. చారిత్రక ఉత్సవాలు ఇలా తొలి రోజు ముప్పైన రాచగావు, డిసెంబర్ ఒకటిన రాయపారం, రెండున మందపోరు, మూడున కొడిపోరు ఉత్సవాలు జరగనున్నాయి. నేటి నుంచి వీరారాధన ఉత్సవాలు. వీర్లు ఆయుధాలే దైవాలుగా రణక్షేత్రానికి రానున్న పల్నాటి వీర్ల వారసులు.
ఎంకరేజ్ చేయాలందరూ కూడా మీ తత్వానికే కావాలి. వారంతా కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా నిమిషంలో ఉన్నది. నూజెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి చేత ప్రదర్శనలో పన్నెండో రౌండ్ రెండు వేల
అసలు ఆయన ఏడు కూడా దండం పెట్టుకొని కొట్టుకోమని.
ఎంకరేజ్ చేయాలి.
ఆ, ఏడు ఇదిగో నరసింహస్వామి దండం పెట్టుకొని.
ఆలపాటి రాజా గారు, మన మాచర్ల శాసనసభ్యులు వారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి పల్నాటి వీరుల చేసుకుంటూ ఈనాడు మొదలుపెట్టిన ఈ మొదటి రోజు నుంచి చివర ఐదో రోజు వరకు కూడా ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు లేని విధంగా ఘనంగా.
పైకెత్తండి, పైకెత్తండి.
యుద్ధంలో వాడిన ఆయుధాలను పూజించేది మన దేశంలో కారంపూడి, తర్వాత ప్రపంచ దేశాల్లో రోమ్ అండి.
అదే అట్లా ఉండాలి అది. రోమ్.
ఇంకెక్కడా కూడా యుద్ధంలో వాడిన ఆయుధాలని ఎక్కడా పూజించరు.
వేరే ఏ వేరే సేవ, ఆయుధ సేవ ఎక్కడ లేదు.
కానీ ఇక్కడ విగ్రహం ఏముండదు సార్, ఓన్లీ ఆయుధాలనే పూజిస్తారు ప్రతి సంవత్సరం.
రోమ్ నగరంలో.
కారంపూడి పట్టణం కూడా ప్రఖ్యాతి చెందిన నాగవల్లి నదిగా పేరొందిన నాగులేరు ఒడ్డున ఉన్నది. ఈ నాగులేరు నందుగల గంగాధర మడుగులో స్నానం చేస్తే కాశీలోని మణికర్ణికలో స్నానం చేసినంత పుణ్యం ప్రాప్తిస్తుందని ఇచ్చటి వారు భావిస్తారు. ఇచ్చట గంగాధర మడుగునందు స్నానం చేసి పక్కనే ఉన్న పీఠ విద్యాపీఠము లేక వీరుల గురించి సందర్శిస్తారు. నదికి పడమరగా ఉన్న శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశ్వర స్వామిని, వీర్ల అంకాలమ్మ తల్లిని దర్శించుకుంటూ ఉంటారు. మరియు ఇతర దర్శనీయ స్థలముల్ని సందర్శిస్తూ ఉంటారు. కనుక కారంపూడి సందర్శన యాత్ర తీర్థయాత్రగా పరిగణించబడుతూ ఉంది.
కార్యక్రమానికి రైతు కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఎడ్ల బల ప్రదర్శనకు ముఖ్య అతిథిగా విచ్చేసిన, అలాగే ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకులు, స్థానిక శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే రైతు కమిటీ వారు గత నెల రెండు నెలల నుంచి శ్రమపడి ఈరోజు ఎడ్ల బల ప్రదర్శనకి వారు కృషి చేశారు. గతంలో కూడా
వినుకొండ పట్టణానికి చెందిన ఛాయాచిత్రకారుడు కేసానుపల్లి సుబ్బారావు తీసిన చిత్రాలకి అంతర్జాతీయ స్థాయిలో లభించిన ఎఫ్ఐసిఎస్ పురస్కారం సంబంధించి శనివారం ప్రపంచ పిక్టోరియల్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా సన్మానించారు. The Image Colleague Society U S A వారి ఫెలో ఆగస్టు పంతొమ్మిదిన ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా కేసానుపల్లి సుబ్బారావు ఈ పురస్కారాన్ని అందుకున్నారు.
సేవంత గుడ్డేసి బాబు.
మా ఫ్రెండ్ శ్రీనివాస్ గారు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఆయన ఆయన ఫ్యామిలీ వచ్చారు. ఈయన శ్రీనివాస్ గారు.
రానున్న సంక్రాంతి పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రపంచ స్థాయి సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపింది ఆ సంస్థ. శనివారం అందుకు సంబంధించిన గోడ పత్రికని చీఫ్ విప్ జీవి ఆంజనేయులు చేతుల మీదుగా ఆవిష్కరించారు.
ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ వారు ముగ్గుల పోటీలు నిర్వహిస్తా ఉన్నారు. హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. దేశవ్యాప్తంగా ముగ్గుల మీద ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనొచ్చు, వీడియో పెట్టచ్చు, ఫోటో పెట్టచ్చు. మరి ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అందరూ కూడా ఈ క్యూఆర్ కోడ్ కి రిజిస్టర్ చేసుకుంటే ముగ్గుల పోటీల్లో పాల్గొని మొదటి బహుమతి వచ్చిన వాళ్ళకి ఇరవై ఐదు లక్షలు, రెండో బహుమతి వచ్చిన వాళ్ళకి పదిహేను లక్షలు, మూడో బహుమతి వచ్చిన వాళ్ళకి పది లక్షలు, నాలుగో బహుమతి వచ్చిన వాళ్ళకి ఐదు లక్షలు, ఆ తర్వాత ఐదో బహుమతి రెండు లక్షలు. వంద మందికి ఒక్కొక్కరికి పదివేలు చొప్పున కన్సులేషన్ బహుమతులు ఉంటాయి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ వాళ్ళు చాలా చక్కగా వీరభద్ర శర్మ, కొనుపులి వీరభద్ర శర్మ గారు వారు ప్రత్యేక ఆసక్తితోటి ఈ వాళ్ళ టీం అందరూ కలిసి పోటీలు నిర్వహిస్తున్నారు. పోటీలు నిర్వహించేదానికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. వేలాది మంది ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొని ఇరవై ఐదు లక్షల మొదటి బహుమతి గెలుచుకోవడానికి ప్రయత్నం చేయండి. వంద కన్సులేషన్ బహుమతులు కూడా ఉన్నాయి, పదివేలు ఒక్కొక్కరికి. సో ఇలాంటి బహుమతులు చక్కగా మంచి క్రీడా స్ఫూర్తితో చక్కగా ముగ్గులు గీయటంలో మంచి నైపుణ్యత ప్రదర్శిస్తే మంచి బహుమతులు గెలుచుకోవడానికి అవకాశం ఉంది. ఇలాంటి చక్కటి కాంపిటీషన్ దేశవ్యాప్తంగా ముగ్గులు పోటీలు సంక్రాంతి సందర్భంగా, సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గులు పోటీలు నిర్వహిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఫౌండర్ హరి మోటుపల్లి, ఈ ఫౌండర్, ఈ సంస్థ ఫౌండర్ గారికి అభినందనలు. అలాగే బాలాజీ వీర్నాల నేషనల్ ప్రెసిడెంట్ గారికి అభినందనలు. గిరీష్ గారికి నేషనల్ ప్రెసిడెంట్ కి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను. అభినందనలు.
రెంటచింతల గ్రామంలోని మిట్టగూడిపాడు రోడ్డు నందు ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ గిరిజన పాఠశాలలో గురజాల అప్పారావు వర్ధంతి ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కన్నెగంటి ఫౌండేషన్ అధ్యక్షుడు నారాయణపురం శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడారు.
మన ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా మన పల్నాడు జిల్లా ప్రిన్సిపల్స్ కి కన్వీనర్ అయినటువంటి సింహాద్రి మోహన్ గారికి, మన ఉపాధ్యాయులకి, అదేవిధంగా స్టాఫ్కి, మొత్తం విద్యార్థులకి అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. సబ్జెక్ట్ మొత్తం కూడా ఆల్మోస్ట్ ఆల్ మన ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగింది. వారు ముప్పై ఏడు సంవత్సరాలు ఈ రంగంలో, విద్యా రంగంలో, బోధనా రంగం అయితే, బోధనాయేతర రంగం అయితే మొత్తం కూడా సంపూర్ణంగా
మీకు విద్యార్థులకే వారి జీవితం మొత్తం కూడా మరి కేటాయించేసి మిమ్మల్ని ముప్పై ఏడు బ్యాచ్, ఇప్పుడు ముప్పై ఏడు బ్యాచ్ మిమ్మల్ని అందరినీ కూడా ఒక ప్రయోజకులుగా చేసి వారి దగ్గర చదివిన వాళ్ళంతా కూడా అన్ని దేశాల్లో కూడా ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉండటం జరిగింది. చాలా సంపూర్ణమైనటువంటి జీవితం, వారు ఆనందమైన వర్క్లోనే ఆనందం పొందుతారు. నాకు ఈ వర్క్ ఉందని చెప్పేసి బాధపడేవాళ్ళు, ఎంత వర్క్ ఉంటే అంత సంతోషంగా ఆనందంగా ఆయన వర్క్ చేస్తారు. మనకి అదృష్టం వారు మన విద్యా సంస్థకు ఉండటం. ఇంకా మనకి గురజాడ అప్పారావు గారి అంశానికి వస్తే sir almost all ninety percent పైన చెప్పేశారు, మీకు సబ్జెక్ట్ ప్రజెంటేషన్ ఇచ్చారు మొత్తం. తెలుగు వాడుక భాష అంటే వ్యవహారిక భాష, మనం మాట్లాడేది, పామరులు మాట్లాడేది, సామాన్యమైనటువంటి ప్రజలు మాట్లాడేది వాడుక భాష. తెలుగు వాడుక భాష జాడ గురజాడ. వ్యవహారిక భాష మనం మాట్లాడేటటువంటి సామాన్యులు పామరులు మాట్లాడేది, పండితులు మాట్లాడేటటువంటి భాష గ్రాంధిక భాష. గ్రాంధికంలో తెలుగులోనే మనకు అర్థం కానటువంటి పదాలు గ్రాంధికంలో ఉంటాయి. అలా కాకుండా తెలుగు సాహిత్య రంగంలో తెలుగు భాషలో ఇద్దరు వ్యక్తులు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు, అణగారిన వర్గాలకు అండగా ఉండటమే ప్రభుత్వ లక్ష్యం. పెన్షన్ల పంపిణీలో సీఎం చంద్రబాబు ప్రకటన. రాష్ట్రంలో దారుణమైన పరిస్థితులు, అవినీతి దోపిడీపైన కూటమి నేతల దృష్టి, అంబటి రాంబాబు వ్యాఖ్యలు. ఘనంగా కేఎల్ యూనివర్సిటీ స్నాతకోత్సవం, కోర్సులు పూర్తి చేసిన వారికి డిగ్రీ పట్టాలు పంపిణీ. హాజరైన మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, గవర్నర్ అబ్దుల్ నజీర్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.